హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ఉదయం నుంచి లేచి ఇంకా బ్యానర్ కట్టడం కానీ, చుట్టాలు రావడం కానీ ప్రతిదీ మొత్తం చూపించాను వంటలతో సహా. ఇది పార్ట్ టూ వీడియో మాట. ఇంకా ఇప్పటి నుంచి ఎలాగ ఎలా జరగబోతుంది అంటే భోజనాల ఏర్పాట్లు మొత్తం, అలానే మా ఊరు ఇంకా విజయవాడ నుంచి వచ్చిన చుట్టాలు. ఇదిగోండి మా చిన్న తాతయ్య, పెద్ద తాతయ్య, ఇంకా వాళ్ళందరూ అక్క మా తాతయ్యలు అన్నమాట. అటు పక్క వచ్చేసేమో మా పెదనాళ్ళు, మా బాబాయ్, ఆ అన్నయ్యలు వాళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళందరూ వచ్చేసి ఇంకా విజయవాడలో జాబ్ చేస్తూ ఉంటారు.
అల్లడు మాయ
మెయిన్ అయితే ఇంకా మా పెదనాన్న ఆయన, నేను వచ్చేసేమో మన దాకా దుబాయ్లో జాబ్ చేశాడు. ఈ రీసెంట్గా ఈ మధ్య వచ్చాడనమాట. మా తాతయ్య అన్న చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వీళ్ళందరూ.
ఎలుగు తాతయ్యనా? హాయ్ చెప్పండి తాతయ్య. చానండి అయిందమ్మ షాపింగ్. ఈ పిల్లకి నాలుగు రోజుల నుంచి ఇవాళ తీరిందండి అనుషకి. ఆశ్రీ ఏయ్ హాయ్ నువ్వురా హాయ్ చెప్పండి. చెప్పి అత్తలు చేస్తా హాయ్ చెప్పి చెప్పత్తమ్మ.
ఆల్రెడీ అన్న కవర్ చేసి వెళ్ళాడు.
నా డ్యూటీ అనమాట ఇప్పుడు. సరేనండి, మా అత్త అంటే మా మరిది సుబ్బు పెళ్ళప్పుడు వచ్చి పలకరించింది. ఏంటి రాజు నన్ను పలకరేవా అని చెప్పేసి మా మాయ అటున్నాడు. నేను ఎవరో ఏందనుకున్నాను, మీ వీడియోలు చూస్తాను, మమ్మల్ని ఏం పట్టించుకుంటారో అన్నాడు మాయ అయితే. హాయ్ చెప్పండి అందరూ, చెప్పండి.
చెప్పుమా, హాయ్ చెప్పుమా. హాయ్.
అత్తకైతే మొహమాట పడతారండి, ఫస్ట్ టైం కదా. పెద్ద దేవుడి ఏమా ఫస్ట్ టైం అండి, తెలీదు అందుకని చెప్పేసి అమ్మమ్మ చదువుతుంది అనమాట. ఇంకా అందరికైతే ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు. భోజనాలు తినేటప్పుడు సరేనండి, ఇంకోసారి పెరుగు చట్నీ కూడా కలుపుతున్నారు అనమాట. భోజనాలు మొత్తం అయినట్టే. టేస్ట్ కూడా చేసాం, చాలా బాగున్నాయి అంకులు. చెప్పండి మీరు బాగున్నాయి అడగరా మమ్మల్ని?
అడిగమ్మా బాగున్నాయి.
మీరు అడిగితే నేను చెప్తా.
ఏ బాగున్నాయి లేవా?
బాగున్నా మాయడు
అరే అడిగిరా బాగున్నాయా లేవా భోజనాలని.
అత్తమ్మ వాళ్ళ చెల్లెలండి, వాళ్ళు కూడా వచ్చారు. పేరు చట్నీ కలుపుతున్నారు, మొత్తం అయినట్లే. చిన్నమ్మ హాయ్ చెప్పండి. వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లేనండి, రోజు చూస్తారు మనల్ని. వచ్చారా రిషి వాళ్ళు? తిన్నారా? హాయ్ చెప్పమాయా. హాయ్ అండి, బాగున్నారా? నువ్వు మాయ అండి, విజయవాడ. వీళ్ళందరూ విజయవాడ మాయలో భోజనం చేస్తున్నారు.
అందరూ మాయలు కాదు,
తాతలు ఉన్నారు, మాయ ఉన్నారు.
ఈయన కూడా మావయ్యే.
ఆ సరేనండి, మా పెద్దమ్మని మా పెద్దమ్మ కూడా వచ్చారు గుంటూరు నుంచి. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ హాయ్.
హాయ్.
గుంటూరు పెద్దమ్మ పెద్దమ్మ అండి. ఏమొచ్చేసి పాటపల్లి పెద్దమ్మ, అందరికంటే పెద్ద ఏమేను. తర్వాత మా పెద్దమ్మ, తర్వాత మా అమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ మా అమ్మ మా అత్త
ఇది ఇంకా అక్క తిన్నారా? నా బిడ్డ లేచింది, సుహాసిని కూడా లేచిందండి. త్వర త్వరగా అయితే ఇంకా బయట అయితే కొంచెం తుప్పరు పడుతుంది వర్షం అయితే. వర్షం తగ్గిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు కూడా వచ్చిందంట, కారు నుంచి మధ్యలో దాకా వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు కాడికి కూడా పోయి చూపిస్తాను. ఇంకా అమ్మాయి అప్పటికి ఇప్పటికి ఏమన్నా ఒళ్ళు వచ్చిందా, కలర్ వచ్చిందా అని చెప్పేసి. సరేనా, త్వర త్వరగా పెళ్లి కూతురు చూపించేటప్పుడు చూపిస్తాను. హాయ్ చెప్పు. హాయ్.
బాగుందిరా బాబా, బాగుందిరా.
రూమ్ స్ప్రే అంట.
మరే ఫ్రీగా కూర్చో, ఫ్రీగా కూర్చో.
బదులు తగ్గేదిలే.
ఈ పిల్ల బాగుంది.
పెళ్లి కూతురు బాగుంది కదా, తెస్తాను. సరేనండి, మా తోడుకోవడం చూడటానికి చూడు ఎంతమంది వచ్చారు.
నీ కూతురు నిన్ను చూస్తే ఎక్కడ వచ్చిన మేము.
మా కూతురు చూడటానికి కూడా అంటే పెద్ద పెళ్లి కూతురు మేమంట, తర్వాత మా దేవిని అంటండి. బాగుందా పెళ్లి కూతురు అయితే? నచ్చిందా మీ అందరికి?
పెళ్లి కూతురు బాగుంది, నీ కూతురు బాగుంది.
యూట్యూబ్ లో బాగా యూట్యూబ్ లో రాయితే నువ్వు కూర్చుంది రా, నేను లేస్తా, నువ్వు కూర్చుందిరా, తిన్నావా కూర్చుందిరా.
ఒకళ్ళు కూర్చొని అందరు భోజనం
తీసుకొస్తారా ఆడేనా?
అక్కడికే అందరు రాండి భోజనం.
ఏయ్ టీమా. సరేనండి, మా పెద్దమ్మలు అయితే భోజనం చేసి గుంటూరా లేదా అమ్మోళ్ళ ఇంటికా?
ఉంటే ఉంటే
గుంటూరు అయితే బయలుదేరుతున్నారంటండి. రేపు పొద్దున్నే పోతారు, ఉండండి సరేనా? రేపు పొద్దున్నే పోవచ్చు, సాయంత్రం పెళ్లి చూసుకొని వెళ్ళొచ్చు. మేము కూడా వస్తాం. సరే జాగ్రత్త బండి ఇంటికి.
నువ్వు రా, నువ్వు ముందు రా, నువ్వు అమ్మ నువ్వు రా అసలు.
నువ్వేడికా ప్రేమమ్మ, నువ్వేడికి?
అమ్మ నా బండి ఎక్కుకుంది.
పర్వాలే, నాకు తెలియదు అంట, కానీ కాసేపు.
పోదురు కానీ కాదు కాసేపు ఉండండి పోదురు కానీ
ఉండండి అంటే వెళ్తామే, పెళ్లి కూతురు కొంచెం ఇంటికి వచ్చిందిగా.
మంచి మరి వాళ్ళు చూసుకోమా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ
ఆడబిడ్డ భోజనం చేస్తుంది, దగ్గరుండి బాగా పెట్టు మా తోడుకోళ్ళకి.
భోజనం చేస్తుంది. దగ్గరుండి పెద్ద వదినగా వడ్డిస్తున్నాను.
ఏ లోటు రాకూడదు మా తోడుకోళ్ళకి వదిన, మరీదిగా పెట్టు.
ఓకే ఓకే. నేను బరీగానే తినమ్మ, సాయంత్రం రెడీ చేసే గోపికి రావాలనే చెబుతున్నాను.
నేనా సిగ్గుపడి మాకు మొత్తం మందే తిను.
దీవెన నన్ను ఎప్పుడు చూడలేదు కదా, అందుకని
హాయ్ మర్చిపోయి మా దీవెన మా వదిన పప్పానాలకు కానీ మీ సంబంధానికి కానీ రాలేదండి, ఫస్ట్ టైం ఇప్పుడే చూడడం, అందుకే దగ్గర మారి కూర్చొని భోజనం వడ్డుతుంది.
దీవెన నేను చూడకుండా వాళ్ళ బాబాయ్ ఫ్రెండ్స్, వాళ్ళ బాబాయ్ అంట
వాళ్ళ బాబాయా? ఏం పర్లే, యూట్యూబ్ ఛానల్ ఉందిలే మాకు,
అమ్మ
తెలుసా?
మా దీవెనకు కూడా తెలుసు.
దేనా ఇప్పుడు తెలిస్తే రేపు హాయ్ చెప్పాలి, ఏం కాదు.
పెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళ బాబాయ్ సిగ్గుపడుతున్నాడు ఏంది?
ఈ రోజు నీ కొత్త, రేపు
వాళ్ళ బాబాయ్ సిగ్గుపడుతున్నాడు.
వాళ్ళ బాబాయ్ సిగ్గే పాపం పిల్లకొచ్చింది.
పిల్ల బాగానే ఉంది కానీ
ఏంది అన్నట్టు సిగ్గుపడుతున్నాడు. సరేనండి, వాళ్ళ వాళ్ళు అందరూ అయితే అక్కడ భోజనం చేస్తున్నారు. ఇంకా అమ్మాయి వచ్చేసి ఇక్కడ భోజనం చేస్తుంది. చేసిన తర్వాత ఇంక మన ఇంటికి తీసుకెళ్ళి ఇంక ఇంటి నాలుగు పెట్టేసి ఇంకా మండపం ఎక్కిస్తారనమాట.
అమ్మ కొద్దిగా
తర్వాత
మమ్మ లేదా, నేను ఎప్పుడన్నా నమ్మ దగ్గర
నువ్వు అనలేదు, నీ పిల్ల
మా అమ్మాయి ఏం పెరుగు చట్నీ తాగుతుంది.
మంచిదేగా.
ఏంది గ్లాస్ ఏంది చేసేసా?
సొట్ట పోయిందిలే, ఒత్తితే సొట్ట బాబు ఏం చేసిద్ది? అదిగో ఏసమ్మా ఏడు ఏడు
పప్పాలంట
పప్పాలు.
ఇందదా బిర్యానీ తినమంటే తిన్నాను.
ఓకేనండి, ఇంకా కావడి పట్టాలి కదా, అందుకని చెప్పేసి రెండింటిలో నీళ్ళు పోసుకుంటున్నారు.
ఆడికి పట్టయింది.
ఇంట్లోకి రా.
ఆ
పలకలు.
అరే వాళ్ళు
అదే అమ్మాయి పెడుతుంది అంటారు పట్టుకరా ఉందా
ఉందట అని చేడుతున్నా అక్క ఎడ చెప్పుకురమ్మన్నా కూడా. ఇదిగో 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 తిను.
వదిలే.
లేకపోతే వాళ్ళకెళ్ళు.
అనుకోడు తిప్పుతుండు.
ఓకే తమ్ముడు చూడండి, తమ్ముడు ఆ గేట్ కనపడదుగా, తర్వాత ఏంటి అలాగా. ఓకే రెడీ తమ్ముడు, తమ్ముడు ఇటు చూడాలి, ఇటు చూడాలి అమ్మా, చూడమ్మా. ఒక్క నిమిషం, ఒకటి ఒకటి ఒకటి. ఓకే రెడీ, బాగుంది రెడీ. తమ్ముడు చూడాలా, వెనక కూడా ఇటు చూడండి మీరు కూడా. ఆ ముందు చూస్తే చాలు.
ఇప్పుడు దాకా ఇదిగో ఈ పిల్ల ఎత్తుకుంటే
ఇదే దారి మధ్యలో పెట్టారు, అదే అట్లుంటుంది మరి.
పోయింది. వత్తది వత్తదిలే. హాయ్ కప్పల బాయ్, కప్పల బాయ్, కప్పల బాయ్.
హాయ్ బ్రో.
ఓకేనండి, మా బాబాయ్ కావిడ పట్టుకుని వచ్చాడు. ఇంకా త్వర త్వరగా ఇంకేం జరగబోతుందో చూడండి. ఓ అయ్యో what bro,
కొంచెం జరగరా, కచ్చి పక్కన తర్వాత తీసుకుందాం. ఈ కాలు కొంచెం ముందుకే ఇట్లా, ఈ కాలు ముందు
మీరు ఇంతగా ఇలాంటిది చూసుకోవాల్సింది ఇక్కడికి వచ్చి.
అంటే మనం వాడకపడద్దామని అది చూడరా.
హాయ్ చెప్పాలా, మా బావలు మా అమ్మాయిలు అందరూ ఏడ ఉన్నారండి, ఒకసారి హాయ్ చెప్పండి రా. కుర్తునీలేరే కుర్తునీలే బాబాయ్, కుర్తునీలే. మా కెమెరా మ్యాన్ ఏడండి, మూడు సంవత్సరం మూడు ఇంక మూడు పిల్లలకి ఏమైనా చేసింది మాట. వీడియోలు మాత్రం కేక ఉంటాయి, తిరగలేదు. మీరు మీరు బాండి, మీరు బాండి, మీరు లేపండి, గొడుగు లేపండి.
అబ్బా మళ్ళీ రెడీ. ఓకే చే గడ్డానికి ఇట్లా గడ్డం అట్లా
అది ఆగన్నా అన్నా ఇలా తీయమ్మా అది. ఓకే, ఇంక ఇట్లా పట్టుకో. దిగు ఫోటో ఫోటో చూడు.
ఇది చూడు, బే బేసినాడు ఉంది, బేసినాడు ఉంది అమ్మ. బాగుంది చూడరా బుజ్జి.
ఏయ్ ఏంట్రా
రెడీ.
లేరు లేరు లేరు, కెమెరా నాకు అడ్లేండి రా.
ఓకే ఒక్క నిమిషం.
కలుపుదాం ఆయన.
ఓకే రేపు మనం చూసుకోవడానికి బా బాగుంది.
రేపు పొద్దున అబ్బాయి చెప్పలేదు అని మమ్మల్ని అంటారు.
అదంతే.
అది అట్లా రైట్.
లేహను.
చూడమ్మా కొద్ది తల ఇటను రా.
బావా బావ మమ్మ మమ్మ
బాగుంది రైట్.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఇంకా ఆపంటారా?
గంజికాడు రండి, గంజికాడు ఎందుకు ఆ సైడ్ ఉందా
Welcome to channel Ismart Nani vlog. అందరూ ఒకసారి హాయ్ చెప్పుకోండి. హాయ్ చెప్పండి, బాయ్. నా ఫోన్ ఏది? ఇంకో ఫోన్ మా హాడన్ ఫోన్ మేము తీస్తాం.
అమ్మా? ఇంక నువ్వు వదిలే అమ్మా, ఏం కాదు.
మర్చిపోయా. చేను చెక్క ఎక్కడ
పడవలే పడవలే పైన పడవలే. ఇట్లా దగ్గర పెట్టుకొని ఇట్లా పెట్టుకొని అట్లా వదిలేయి.
అన్నా బకెట్ ఇటు తిప్పు అన్నా, బకెట్ ఇటు ఉంది. అది ఎట్లా పోయి
మూతికాడ పెట్టుకొని వదిలేయి. వద్దు తాగదులే తాగదులే. ఒక్కసారి ఒకసారి అన్నా అన్నా ఒకసారి ఇద్దరు ఇటు చూడండి ఒకసారి.
మూడు సార్లు, రెండు రెండు సార్లు పోసింది బావా.
కొద్దిసేపు కొద్దిసేపు కొద్ది దగ్గర పెట్టుకోండి.
ఇక మాదాస్తుంది అది ఆయన చెల్లు మాదాస్తుంది కెమెరా.
వదిలేసాయి చేది అమ్మ ఫోటోకి చేది అమ్మాయిలు కొద్ది వెనకరవా బుద్ధి రమ్మ వెనకరా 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 బుద్ధి.
కొద్దిగా బెండవ్వు, అలా వంగు.
కొద్ది వంగు బాగుంటుంది అట్లా. ఇటు చూడమ్మా, ఇటు చూడు.
అదే
రైట్ ఓకే చూడండి. చూడాలి ఇటు చూడాలా, ఇటు చూడు, నాకలి చూడు, వీడియో కాలి కాదు, ఇటు చూడు, ఫోటో కాలి చూడు. అట్లా ఉండు ఒక్క నిమిషం. ఓకే రెడీ చూడాలి. పోయి పోసి
రండి రండి
అటు కాకుండా నా ఏళ్ళారా
బుద్ధి ఇటురమ్మా, ఇటురమ్మా, బుజ్జి బుజ్జి అడుగు అడుగు, ఆడ నిలబడిపో, ఆడ నిలబడిపో, నిలబడిపో. చూడండి. ఓకే రెడీ బ్రదర్,
ఇటు చూడండి, ఈ కెమెరా కళ్ళు చూడండి.
రెడీ. మా వెనక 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 ఇటు చూడాలి. రెడీ. వెనకోళ్ళు కూడా ఇటు చూడండి. ఓకే రెడీ కొడుతున్నారు. రెడీ.
రండి.
అమ్మాయినా పో ముందు అది నొక్కే ఉంది.
ఏం చూస్తున్నాడు?
తీరే తీరే బాగా నొక్కే ఉందా?
వదిలే వదులు, ముందుకు పోరా. జడ జడ జడ
ఏ సాసేట్రా
గొడుగేయండి గొడుగేయండి. అరే పోరా ఇంకా.
ఇంకా నేను ముందుకు పోయి ఇంకా
అరే ఈ బండి అడ్డం పెట్టిందాడా?
నువ్వే పెట్టింది బండి.
బండి అటు పోరు, అటు పోరు, సరిగ్గా పట్టుకో.
రండి రా రండి.
మధ్యలో లేపారు లేరా?
డే ఒకవారు నా ఆడ.
అది నాని
వాళ్ళు జరుగుతున్నారు.
నువ్వు తర్వాత తిప్పుదా బుజ్జి. అమ్మా రమ్మ రమ్మ మధ్యలో అమ్మా రమ్మ ముందుకు రా.
రన్నింగ్ అవుతున్నారా?
ముందుకు ముందుకు రమ్మా.
ఆగు, నేను చెప్పినప్పుడే నువ్వు ఒక్కదానివే రా. రమ్మ చిన్నమ్మ రమ్మ. ఇక్కడ చేది అది
ఇడిదింటి కాడైనా పెళ్ళింటి కాడైనా? అమ్మా డైరెక్ట్ పెళ్ళింటి కాడికైనా ఇడిదిల్లు ఏమైనా ఉందా?
రారా రాండి, సొంతంగా రాండి అమ్మా, రండి.
ఇగో ఈ చెమ్మ మీద ఫోటో అంట తీయండి.
తీర్థంలే రమ్మా.
ఇక్కడ ఆగండి.
ఇక్కడ కాండి.
మీరు రండి, మీరు రండి. ఇంకా
ఈ బాగా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి.
ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.